Hello traders, నమస్కారం మీ అందరికీ. నేను మీ మెగా ట్రేడర్ని. సో ఇవాళ నుంచి నేను క్రిప్టో ట్రేడింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నా main focus is on price action. So ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. సో అండ్ 1:1.5 are 1:2 రేషియోలో పనిచేద్దాం. సో రైట్ నో ఇథీరియం చూసుకుంటే ఒక మంచి డౌన్ ట్రెండ్లో ఉంది. సో రైట్ నో సమ్వేర్ ఈ లెవెల్స్లో ఉంది. 9/15 EMA కిందనే క్లోజ్ అయ్యేటట్టు ఉంది 15 minutes candle. And 5 మినిట్స్లో చూసుకుంటే ఒక మంచి పుల్ బ్యాక్ వచ్చింది. బట్ మ్యాక్సిమం ఈ పుల్ బ్యాక్ సస్టైన్ కాదు. సో ఇంకో ఫాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. So back to back red candles కూడా వస్తుంది. సో అండ్ 1 మినిట్లో చూసుకుంటే 1 మినిట్లో క్లియర్ వీక్నెస్ కనిపిస్తుంది. సో ఈ పెద్ద రెడ్ క్యాండిల్స్ అనేవి వచ్చాయి. సో ఇంకో ట్రెండ్ లైన్ కూడా తీసుకుంటే సో ఈ ట్రెండ్ లైన్ని కూడా బ్రేక్ చేసింది. సో ఇక్కడ నుంచి ఒక ఫాల్ అనేది ఎక్స్పెక్టెడ్. సో ఈ క్యాండిల్ టాప్లో స్టాప్ లాస్ పెట్టి బాటంలో టార్గెట్ ప్లాన్ చేయవచ్చు. సో సెల్లింగ్ ప్లాన్ చేద్దాం. 200 లెవరేజ్ తీసుకుందాం. ఓకే, ఒక 2 లాట్స్లో ట్రేడ్ చేద్దాం ఇథీరియంలో అండ్ సెల్ చేద్దాం. చలో ఆర్డర్ ఫిల్ అయింది. సో సమ్వేర్ ఈ లెవెల్స్లో ఆర్డర్ ఫిల్ అయింది. సో ఇక్కడ షార్ట్ చేద్దాం. ఈ టాప్ వచ్చేసి స్టాప్ లాస్ ఉంటుంది. సమ్వేర్ బాటంలో టార్గెట్ తీసుకుందాం. సో నా PNL చూడకండి. So main focus is on price action. So market ఇక్కడ నుంచి ఎలా బిహేవ్ చేస్తా అనే దాని మీద నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యా, సో నా అనాలిసిస్ ఏం చెప్తుందంటే ఇక్కడ నుంచి మార్కెట్ ఫాల్ చేస్తా అని. సో ఇది ప్రైస్ యాక్షన్ అనమాట. సో ట్రేడర్స్ క్లియర్ సెల్లింగ్ వస్తుంది. సో ఇంకాసేపు ఇంకో ఫ్లిక్ మంచి డౌన్ వైపు వస్తే మన టార్గెట్ హిట్ అయిపోతుంది. సో యా, ఇంకొంచెం. సో ఇక్కడ మన టార్గెట్ ఉంది. సో టార్గెట్ పెట్టుకుందాం 2510 rupees. Take profit 2510. So target place అయింది. Let's see trigger అవుతుందా లేదా అనేది. So as per my analysis అది ట్రిగర్ కావాలి. So yeah, చలో ఈసారి వచ్చేయాలి మోస్ట్లీ. కమాన్, స్ట్రాంగ్ క్యాండిల్ అయితే వస్తుంది. సో ఈ టార్గెట్ క్యాప్చర్ చేస్తే ఆరామ్సే 1:4 టార్గెట్ క్యాప్చర్ చేసినట్టు. చలో ఆల్మోస్ట్ డన్. ఇంకొక ఫ్లిక్, ఇంకొక ఫ్లిక్. చలో almost target done guys. So trigger చేయలేదు, సో నేను మాన్యువల్గా ఎగ్జిట్ చేస్తాను. ఓకే, ఎగ్జిట్ చేస్తున్నాను. So almost target done guys. So that is how price action works. So నేను ఇక్కడ basically market major trend down వైపు ఉండే అండ్ ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ బ్రేక్ చేసింది అండ్ ఇక్కడ వీక్నెస్ కనిపిస్తుంది అని చెప్పి సెల్ చేశాను. So back to back fall. So almost నా టార్గెట్ దగ్గరకు వచ్చి పుల్ బ్యాక్ తీసుకుంటుంది, బట్ ఇది మళ్ళీ ఫాల్ చేస్తుంది. So yeah.